అతిథులని అందరినీ వేదికపైకి ఆహ్వానిస్తున్నామండి. ముందుగా సద్గురువర్యులు కవిశ్రీ, సాహిత్య విశారద, వాస్తు జ్యోతిష్య శాస్త్ర ప్రావీణ్యులు, గురుబ్రహ్మ అవార్డు గ్రహీత, సువర్ణ సింహశలాక సన్మాన గ్రహీత, తెలంగాణ రాష్ట్ర సువర్ణ నంది అవార్డు గ్రహీత స్వామి నిర్భయానంద గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి.
బొంతు ఉమామహేశ్వరరావు గారు, వ్యవస్థాపకులు.
స్వరమాధురి గ్రూప్ వ్యవస్థాపకులు, మనందరికీ కోలాటం గురువు గారు అండ్ ఉమామహేశ్వరరావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామండి. Swaramadhuri group admin and coordinator Sugandham Rambabu గారు, అలాగే మన కన్నడ పాటల గురువు గారు అయినటువంటి సుగంధం రాంబాబు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామండి.
శ్రీమతి చిలుకూరి స్వప్నరావు గారు.
మనం కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాము. అతిథులను ఆహ్వానించడం పూర్తయింది. బాగా ఈశాన్యం బరువు అయినట్టుంది మనకి. ఇంకక్కడే ఉన్నారు మొత్తం అంతా.
సోదర సోదరీమణులకు మా అనంతపురం కోదండ రామ భజన మండలి యొక్క గ్రూప్ తరఫున మా ఆర్గనైజర్ శ్రీరాములు గారు.
ఇప్పుడు సద్గురువర్యులు, కవిశ్రీ, సాహిత్య విశారద, వాస్తు జ్యోతిష్య శాస్త్ర ప్రావీణ్యులు, గురుబ్రహ్మ అవార్డు గ్రహీత, సువర్ణ సింహతలాట సన్మాన గ్రహీత, తెలంగాణ రాష్ట్ర సువర్ణ నంది అవార్డు గ్రహీత శ్రీ పోసిన సత్యనారాయణ స్వామి నిర్భయానంద గారు వారి యొక్క సందేశాన్ని అందించవలసిందిగా కోరుతున్నాము.
మీ ఇద్దరికి నమస్కారం చెప్తే సరిపోతుంది మా టైము. మరి అంతే కదా. సరే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖిలాండ కోటి గురు మండలికి జయ నందమ్మ. అఖిలాండ కోటి గురు మండలికి, అఖిలాండ కోటి గురు మండలికి, అఖిలాండ నాయకి లలితా త్రిపుర సుందర దేవికి, అఖిలాండ నాయకి లలితా త్రిపుర సుందర దేవికి, స్వరమాధురి వికసించిన పుష్పాలకు, స్వరమాధురిలో వికసించిన పుష్పాలకు, ఈ గ్రూపును నడిపిస్తున్నటువంటి కృష్ణార్జునులకు ఎవరన్నారు? ఎవరన్నారు? ఉమానాథుల వారు, ఉమానాథుల వారు, అలాగే సుగంధం వారు వాసన వెదజల్లుతూ ఉన్నారు ఈ గ్రూప్కి. ఉమానాథుల వారు నడిపిస్తూ ఉన్నారు, వారు వినిపిస్తూ ఉన్నారు. వీరిద్దరి సారథ్యంలో మనందరం కూడా నడుస్తూ ఉన్నాం, పరిగెడుతూ ఉన్నాం, నడుస్తూ ఉన్నాం, పరిగెడుతూ ఉన్నాం. ఎలాగా? దేని మీద? పాటల పల్లకిలో. ఎలాగండి? పాటల పల్లకిలో పరిగెడుతూ ఉన్నాం మనందరం కూడా. తెల్లవారగానే, తెల్లవారింది, సూర్యోదయం అయింది అంటే ఫోన్ పట్టు కూర్చుంటున్నాం. ఎందుకు? ముందుగా నేనే పాట పెట్టాలి అనుకుంటూ, ఎవరికి వారే ముందుగా నేనే పాట పెట్టాలనుకుంటూ పాట పెడుతూ ఉన్నారు. మధ్య మధ్యలో నేను రోజు పాట పెట్టలేకపోయినా నేను ఉన్నాను సుమా, మీరు మర్చిపోకూడదని అనిపించడం కోసమని నేను తిరివార పంచాంగాలు మాత్రం ఖచ్చితంగా రోజు పెడుతూ ఉన్నాను. కుదిరినప్పుడు మాత్రం ఒక పాట పాడి వినిపిస్తూ ఉన్నాను. నేను పాడకని కాదు, లేఖకుని మాత్రమే. కాబట్టి చక్కగా మా అమ్మలందరూ కూడా నేను రాసిన పాటలు ఒక్కొక్కరు కూడా పాడుతూ ఉన్నారు. గ్రూప్లో రోజు వింటూ ఉన్నాము. కాబట్టి నేను వాళ్ళకి తిరిగి మళ్ళా దాన్ని thanks చెప్పడానికి, కృతజ్ఞతలు చెప్పడానికి కూడా ఒక రోజు నాకు కుదురుతలేదండి. ఏమి అనుకోవద్దు, నేను వింటూ ఉంటాను. మీరు ప్రతి పాట మీరు పాడిన నేను వింటూ ఉంటాను. తప్పకుండా నేను ఎక్కడున్నా మీకు ఆశీస్సులు ఎప్పుడు అందుతూ ఉంటాయి. అలాగే మరి అమావాస్య చంద్రుడు లాగా గతంలో ఒక అమావాస్య అలిమింది, కానీ ఈ ఏలిన వారిద్దరి యొక్క కృషి వల్ల ఆ అమావాస్య కూడా పక్కకి పై తొలగింది. ఇది వేరే మనం చెప్పుకోవాల్సిన పని లేదు ఏమండి. కాబట్టి ఇక్కడి నుంచి మళ్ళా కొత్తగా నిత్యనూతనంగా వికసించిన పుష్పాల తోటలాగా గుమగుమలాడే గుమాయింపుతో నవ్య నవనీత మందార మకరంద సుమాలతో వికసించేటటువంటి మందిరంలో మన స్వరమాధురి కోట ముందుకి సాగాలి. స్వరమాధురి తల్లి అనుగ్రహం చేత మనమందరం కూడా ప్రతిరోజు ఒకరికొకరు పాటల ద్వారా పలకరించుకుంటూ, విశ్లేషణ ద్వారా ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ ఈ యొక్క స్వరమాధురి గ్రూపు ఇంతై ఇంతెంతై ఒకరింతై అభోతరాలు అంతమై అంతంతై మహాంతమై అన్నట్టుగా ఆ మూడు అడుగులు కొలిసినటువంటి మహావిష్ణువు గొడుగుతో పొట్టువారుగా ఇంతవారుగా వచ్చినా కూడా ఎలాగైతే మూడో అడుగు కొలిసేసరికి బ్రహ్మాండమంతా కూడా వ్యాపించాడో, అదేవిధంగా ఈ స్వరమాధురి మొట్టమొదట 16 మందితో ప్రారంభించినటువంటి ఈ స్వరమాధురి ఇలా అంతంతై అంతంతై ఈనాడు 400 సుమారు సభ్యులతో ఈ స్వరమాధురి కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్నారు. అటువంటి 600 అయిందా? నేను ఈ మధ్య చూడలేదైతే 600 అయిందటండి. 600 గ్రూప్తో ఈ గ్రూప్ నడుస్తుంది అంటే ఇది సామాన్యమైనది కాదు. దీన్ని పట్టుకోవడానికి పగ్గాలు ఉండవు, ఈ ఆనందానికి హద్దులు ఉండవు, ఈ సంతోషానికి సరిహద్దులు ఉండవు అని తెలియజేస్తూ ఈ ఇద్దరు నాయకులకి కూడా మరొకసారి మనందరి తరపున జై స్వరమాధురి, జై జై స్వరమాధురి. ఉమా మహేశ్వరరావు గారికి, సుగంధ రాంబాబు గారికి.
స్వామి నిర్భయానంద గారు సుమారుగా 200 పైగా భజన పాటలు, భక్తి గీతాలు రచించి మా స్వరమాధురి భక్తి పాటల గ్రూపులో చాలామందికి ఉచితంగా పుస్తకాలు పంచిపెట్టిన వీరిని ఈ సందర్భంగా సత్కరించుకోవడం మా భాగ్యం.
చౌదరి గారు చెప్పిన మాటలు మర్చిపోతారేమో కానీ ఫోటో మర్చిపోకూడదని ఫోటో కూడా వేసినట్టున్నారు వీళ్ళు. కింద చూడండి అంటే పైన చూస్తున్నాను, కాదు కాదు మీ ఫోటో కూడా వేసాను చూడండి అంటున్నారు. ధన్యవాదాలు. నన్ను మీతో పాటు మీ ఇంటికి తీసుకువెళ్తున్నందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు.
గురు శిష్య సాంప్రదాయంలో గురువు గారికి ఉత్తమ సేవలు అందిస్తూ జీవితాన్ని గడుపుతున్నటువంటి కొండేటి జ్యోతి గౌరీ గారిని ఉత్తమ శిష్యురాలిగా గుర్తించి అందిస్తున్న మెమెంటో.